ఇన్ని సంవత్సరాల ఈ చిన్న జీవితంలో ఒకే ఒక్క పర్సన్ యాజ్ ఎ పొలిటీషియన్ నేను చాలా ఇష్టపడ్డా, అరవింద్ kejriwal. సో అరవింద్ kejriwal మొదటిసారి ఎలక్షన్స్లో నిలబడి ఒక ట్వంటీ సిక్స్ సీట్స్ గెలిచినప్పుడు నేను యూసుఫ్గూడలో ఒక చిన్న గదిలో ఉండేవాడిని, ఒక సినిమా రచయితగా పనిచేస్తుండేవాడిని. అప్పుడు నేను స్వీట్లు పంచా. నన్ను ఎవరో అడిగారు, నువ్వు అపోలిటికల్ కదా, మరి why are you doing this అని. అప్పుడు నేను చెప్పాను, జీవితకాలం నేను అపోలిటికలే, పాలిటిక్స్కి నాకే సంబంధం లేదు. But first time I have seen a cutter ఇమాందార్. Maybe ఈ పాలిటిక్స్ అనే ఒక అంధకారంలో ఒక చిన్న జ్యోతి వెలిగించడానికి వచ్చాడేమో అట్లా అనిపించింది నాకు. కానీ భవిష్యత్ నిర్ణయిస్తుంది ఏమిటి ఏమిటి అనేది. కానీ తర్వాత నేను కన్సిస్టెంట్గా తన జీవితాన్ని చూసినప్పుడు తెలిసింది, ఒక కట్టర్ ఇమాందారి పర్సన్ ఒక కట్టర్ బేయిమాన్గా ఎట్లా మారాడు, ఒక అవినీతి పరుడుగా ముద్ర ఎట్లా వేయించుకున్నాడు, ఎట్లా డ్రామాలు ఆడాడు, మైండ్ ఎట్లా మోసం చేస్తుంది. సో దీనిలోకి వెళ్ళే కంటే ముందు ప్రకృతిలో ఏ పాలిటిక్స్ లేవు. ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి ప్రపంచం ఉన్నంతకాలం పొలిటికల్ పార్టీస్ ఉంటాయి, పాలసీస్ ఉంటాయి, పాలిటిక్స్ ఉంటాయి. మన ప్రపంచం నడవడానికి ఒక వ్యవస్థ అవసరం. సో ఆ వ్యవస్థ నడిపే వాళ్ళు నిజాయితీగా ఉంటే ఏ సమస్య లేదు. కానీ మనకెక్కడ దుర్భిణి వేసి ఎతికినా కూడా నిజాయితీ కనిపించట్లే. అరవింద్ kejriwalలో నాకు ఆ యాంగిల్ కనబడింది. కానీ అతని జీవితం, అతని రాజకీయ జీవితం, అతని మాటలు, అతని అబద్ధాలు చూసిన తర్వాత అనిపించింది, ఈ మైండ్ గేమ్, మైండ్ ఆడే ఆటలో వీళ్ళంతా ఇరుక్కుపోయారని. సో ఈరోజు నేను చేయాలనుకుంటున్న వీడియో, అరవింద్ kejriwal <laughs> ఎన్ని అబద్ధాలు ఆడాడు ఇంత బ్లేటెంట్గా. టెక్నాలజీ లేని రోజుల్లో ఎవరన్నా అబద్ధాలు ఆడితే ప్రూఫ్స్ ఉండేవి కాదు, నేను చెప్పలేదంటే సరిపోయేది. ఇప్పుడు ఎవ్రీథింగ్ is documented. So ఆయన ఆడిన అందమైన అబద్ధాలు మీకు పరిచయం చేస్తా. ఇది ఎందుకు మైండ్ ఎట్లా కరప్ట్ అవుతుంది అనే దానికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్, ఒక text book example Arvind Kejriwal. నేను జీవితంలో పాలిటిక్స్లోకి రాను అని తన పిల్లల మీద ఒట్టేసిన వ్యక్తి అరవింద్ kejriwal, Arnab గోస్వామితో ఇంటర్వ్యూలో. కానీ పొలిటికల్ సిస్టమ్ని మార్చాలంటే నేను పాలిటిక్స్కి రావాలి అని మాట మార్చి పాలిటిక్స్లోకి వచ్చాడు. ఏదేమైనా the most corrupt party కాంగ్రెస్తో చేతులు కలపను అని చెప్పి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపాడు. నేను తీసుకునే ప్రతి నిర్ణయం సమిష్టి నిర్ణయం, రిఫరెండం అంటే ప్రజలందరూ ఆమోదిస్తేనే నేను నిర్ణయం తీసుకుంటా అన్న వ్యక్తి ఆ రోజుతో నిర్ణయాల కోసం ప్రజలను అడగడం మానేశాడు. ఆ తర్వాత ఫోర్డ్ ఫౌండేషన్ నుంచి నాలుగు లక్షల యుఎస్ డాలర్స్ తీసుకున్నామంటే మొదట నో అని చెప్పి తర్వాత యాక్సెప్ట్ చేశాడు అరవింద్ kejriwal.
తనకి ఒకవేళ ఎన్నికల్లో పూర్తి మెజారిటీ రాకపోతే నేను హాయిగా అపోజిషన్లో కూర్చుంటాను తప్ప కాంగ్రెస్తో చేతులు కలపనని ఆ మాట మర్చిపోయి చేతులు కలిపాడు అరవింద్ kejriwal. అరవింద్ kejriwal చెప్పాడు, అప్పుడున్న ఎగ్జిస్టెడ్ చీఫ్ మినిస్టర్ షీలా దీక్షిత్కి అగేనెస్ట్గా మూడు వందల డెబ్బై పేజీల ఒక ప్రూఫ్ ఉంది అని, అది కనుక బయట పెడితే వితిన్ టూ డేస్లో తను జైలుకి వెళ్తుంది అని చెప్పిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విషయాన్ని కన్వీనియంట్గా మర్చిపోయాడు. బీజేపీ అడుగుతూనే ఉంది, బట్ he never replied. అదంతా అబద్ధం. నిర్భయ కిల్లర్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని సపోర్ట్ చేసిన ఒకానొక వ్యక్తికి అరవింద్ kejriwal ticket ఇచ్చాడు. అట్లాగే అరవింద్ kejriwal చెప్పాడు, బాట్లా హౌస్ ఎన్కౌంటర్ తర్వాత Ishrat Jahan encounter false or fake అని. అది కోర్టులో ప్రూవ్ అయినా కూడా జెన్యున్గా యాక్సెప్ట్ చేయలేదు. సో ఆమ్ ఆద్మీ పార్టీ కాన్స్టిట్యూషన్లో it is క్లియర్గా రాస్ క్లియర్గా రాయబడి ఉంది. అదేమిటి, ఆప్ కోర్ కమిటీలో ఒకే ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు అని చెప్పాడు అనమాట. ఆ తర్వాత ఆ కోర్ కమిటీలో కవితా రామ్దాస్, తర్వాత ఎల్ రామ్దాస్, వాళ్ళ మదర్ లలితా రామ్దాస్, వీళ్ళందరినీ అందులో పెట్టాడు. So he broke his own you know commitments. ఎందుకంటే పెద్ద అబద్ధం ఏమిటి, అరవింద్ kejriwal ప్రతి సభలో చెప్పాడు, అతను ఒక ఇన్కమ్ ట్యాక్స్ కమిషనరు, నేను నిజాయితీగా బతకడానికి ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను, ఆ జాబ్ను వదిలేసి అని చెప్పాడు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ క్లారిఫై ఇచ్చింది, అట్లాంటి ర్యాంక్లో అతను ఎప్పుడూ లేడని. అరవింద్ kejriwal వ్యవసాయదారులకి మద్దతుగా నిలుస్తాను, వారిని మోసం చేసిన వాళ్ళని వదిలిపెట్టనని చెప్పాడు. కానీ యోగేష్ దాహియా అనే ఒక వ్యక్తి మూడు వందల కోట్ల స్కామ్ చేసిన వ్యక్తి ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ మెంబర్గా ఉన్నాడు. ఆ తర్వాత Aam Aadmi Party agriculture reform committee, ఆ తర్వాత సర్హాన్పూర్ అనే ఒక ప్రాంతం నుంచి అతనికి టికెట్ ఇచ్చారు. తర్వాత దాదాపు నల్ నలభై నాలుగు మంది Aam Aadmi Party M M L As and including Mister Arvind Kejriwal వాళ్ళకి అగెనెస్ట్గా క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. అంటే అవినీతికి అగెనెస్ట్గా పోరాడడానికి వచ్చిన వ్యక్తి అసలు ఎట్లా గేమ్ ఆడాడు? చివరిలో చెప్తా ఏం జరిగింది సైకలాజికల్గా. హజారాకి ఒక బహిరంగ లేఖ రాశాడు, ఇండియా అగెన్స్ట్ కరప్షన్. ఆ సమయంలో ఏ ఏ మనీ అయితే వచ్చిందో అదంతా ఖర్చు అయిపోయిందని, తర్వాత రెండు కోట్ల రూపాయలు తీసుకున్నట్టు తెలిసింది ఉద్యమాన్ని వదిలేసిన తర్వాత. ఆ విషయాన్ని అతను ఎప్పుడు డిస్క్లోజ్ చేయలేదు.
ఇంకొక విషయం చెప్పాడు అరవింద్ kejriwal, అతను ఎప్పుడూ ఒక కరప్ట్ అండ్ క్రిమినల్ పీపుల్కి టికెట్ ఇవ్వనని. కానీ చాలా ఉదంతాలు ఉన్నాయి, చాలామంది కరప్ట్ అండ్ క్రిమినల్ కేసెస్ ఉన్న వాళ్ళకి అతను అతను సీట్లు ఇచ్చాడు, టికెట్స్ ఇచ్చాడు. అరవింద్ kejriwal చెప్పాడు అతను హైకమాండ్ కల్చర్కి అగెనిస్ట్ అని. కానీ చాలామంది క్యాండిడేట్స్ బాహాటంగా చెప్పేది ఏమిటంటే మొత్తం ఆమ్ ఆద్మీ పార్టీలో ఒక ఇద్దరు ముగ్గురు లీడర్స్ మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు, కామన్ మ్యాన్కి ఏ స్పేస్ లేదు, అన్ని పొలిటికల్ పార్టీస్ లాగే అది కూడా అని. సో అరవింద్ kejriwal చెప్పాడు వాళ్ళు ఎప్పుడు ప్రభుత్వ నివాస గృహాన్ని యాక్సెప్ట్ చేయము, కానీ ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన మరుక్షణం అతను ఎల్జీకి లెటర్ రాశాడు తనకి ఒక బంగ్లా అలర్ట్ చేయమని. ఇది తర్వాతి రోజుల్లో తెలిసింది. అరవింద్ kejriwal టికెట్లు పంచడంలో చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటానని చెప్పి ఫైనల్గా ఏమాత్రం అర్హత లేని వ్యక్తులకి టికెట్స్ ఇచ్చిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఈ విఐపి కల్చర్కి తన అగేనిస్ట్ అని పార్టీని పెట్టి ప్రచారం చేసి ఆ తర్వాత విదిన్ నో టైం వివిఐపి కల్చర్లో కంప్లీట్గా ఇరుక్కుపోయాడు. కెమెరా ముందు చెప్పాడు, ఇప్పుడు అదే కెమెరా ముందు హాయిగా జెడ్ సెక్యూరిటీతో తిరుగుతున్నాడు. సో తను ప్రజల్ని మభ్యపెట్టడానికి ఏది నోటికొస్తే అది వాగి ఆ తర్వాత అవన్నీ బ్రేక్ చేశాడు. ఇది అనివార్యం అన్నట్టుగా చెప్పడం మొదలుపెట్టాడు. అరవింద్ kejriwal మీడియా ముందు డిక్లేర్ చేశాడు, నితిన్ గడ్కరీ దాదాపు వంద ఎకరాల వ్యవసాయదారుల పొలాన్ని లాక్కున్నాడని ఇల్లీగల్గా. కానీ తీరా మీడియా ముందుకు వచ్చిన తర్వాత అది తెలిసింది, అది జస్ట్ అబద్ధమని తర్వాత సారీ కూడా చెప్పాడు. ఇలా ఎంతోమంది పొలిటీషియన్స్ మీద చెప్పాడు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి మానహాని కేసు వేసిన తర్వాత బాహాటంగా సారీ చెప్పాడు. అరవింద్ kejriwalకి ఒకటి తెలుసు, ప్రజలు మర్చిపోతారు, ఏదైనా మర్చిపోతారు, కానీ ఎక్కువ కాలం నువ్వు ఒక బ్లఫ్ చేస్తే తప్పకుండా గుర్తుపెట్టుకుంటారు. ప్రతి సభలో ఇలా చెప్పాడు, అసలు మోదీ వేవంటూ ఏం లేదు, ఇదంతా అబద్ధం, బోగస్ అని. కానీ ఎప్పుడైతే కెమెరాలు బంద్ అయినాయని తెలిసిందో అతనే కాన్ఫెస్ చేశాడు, చాలా మోదీ వే ఉంది కానీ చెప్పక తప్పదు అని. తర్వాత ఏ అధికారి చివరికి మనీష్ సిసోడియా కావచ్చు, లేకపోతే సంజయ్ సింగ్ కావచ్చు, ఎవరు ఎవరైనా సరే వాళ్ళు ఎవరు నాకు చుట్టాలు కాదు, ఎవ్వరు తప్పు చేస్తే వాళ్ళంతా జైలుకు వెళ్ళవలసిందే, అట్లాగే నేను తప్పు చేస్తే నన్ను మీరు జైలుకు పంపాల్సిందే అని చెప్పిన వ్యక్తి తీరా తనకి ఈడీ సమన్లు పంపిస్తే రకరకాల కారణాలతో తప్పించుకొని ఇప్పుడు ఫైనల్గా జైలుకి వెళ్ళాడు. అయితే అది ఇంకా ప్రూవ్ అవ్వలేదు, బట్ స్టిల్ అతను తప్పు చేయలేదనే వాదిస్తున్నాడు. ఇదంతా బీజేపీ కుట్ర అంటాడు. మరి బీజేపీ కుట్రలో సుప్రీంకోర్టు కూడా భాగమేనా అంటే దానికి ఆన్సర్ ఉండదు. ఆప్ ఎందుకంటే ఒక వ్యక్తి కరప్ట్ అయిన తర్వాత అతన్ని సప్ అతన్ని సపోర్ట్ చేసే కార్యక్రమంలో అందరూ అదే తప్పు చేస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం, అరవింద్ kejriwal చెప్పాడు, ఏ కామన్ మ్యాన్ అయినా తను ఈజీగా కలుసుకోవచ్చు, హీజ్ అవైలబుల్ టు ఆల్ అని. కానీ తర్వాత రోజుల్లో తెలిసింది అతన్ని కలవాలంటే పదివేల రూపాయలు కట్టాలి అని. ఇవన్నీ బయటకు వస్తున్నాయి మెల్లమెల్లగా. గవర్నమెంట్ ఫామ్ అయిన విదిన్ పదిహేను రోజుల్లో జన్ లోక్పాల్ బిల్లు తీసుకొస్తా అని చెప్పిన వ్యక్తి ఈనాటి వరకు జన్ లోక్పాల్ బిల్లు తీసుకురాలేదు. kejriwal చెప్పాడు, ఒకవేళ అన్నా హజారే గనక తన నుంచి పక్కకు జరిగితే ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి తను కూడా వైదొలుగుతానని. కానీ అట్లా చేయలేదు. ఇంకా అతిపెద్ద అబద్ధం ఇది ఏమిటంటే, అరవింద్ kejriwal ఒక బుక్ పబ్లిష్ చేశాడు. ఆ పుస్తకం పేరు స్వరాజ్. తనే ఒరిజినల్ ఆథర్ అని చెప్పుకున్నాడు. అది అమెజాన్లో కూడా ఉంది. కానీ తర్వాత తెలిసింది ఆ పుస్తకం యాక్చువల్గా రాసింది అజయ్ పాల్ నాగర్. ఒక కాపీ తనకు పంపిస్తే అరవింద్ kejriwal అందులో ఉన్న పాయింట్స్ అన్ని తిరిగి రాసి తను పబ్లిష్ చేసుకున్నాడు, without giving any credit to the original author. So ఇది ఎందుకు చెప్పానంటే, ఒక మనిషి మంచి ఉద్దేశాలతో రావచ్చు, అది స్పిరిచువాలిటీలో కావచ్చు, పాలిటిక్స్లో కావచ్చు. మెల్లమెల్లగా కాలం ఆడే ఆటలకి మైండ్ లొంగిపోయి వాళ్ళని వాళ్ళు జస్టిఫై చేసుకుంటూ కరప్ట్ అయిపోతారు. Many many it happens in many lifes. ఒక రమణ మహర్షి లాంటి వాడు అలా ఉన్నాడంటే ఉన్నాడంతే, మిగతా వాళ్ళంతా మనసు బారిన పడ్డవాళ్లే, మనసు అనే మలేరియా దోమ కాటున పడ్డవాళ్లే. సో ఇది ఏమిటనేది ఒక చిన్న అనాలిసిస్. ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత తనకు తెలిసింది తనకు పవర్స్ లేవని. సో తను బేసికల్ పవర్ హంగ్రీ పర్సను. సో ఎప్పుడైతే పవర్స్ లేవని తెలిసిందో చాలా పోరాడాడు లెఫ్టినెంట్ గవర్నర్తో, సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఫైనల్గా తెలిసింది అదొక కేంద్రపాలిత ప్రాంతం, నువ్వు జస్ట్ ఒక చీఫ్ మినిస్టర్ అంతే, సెంటర్ రూల్డ్ ఏరియా అది. ఆ తర్వాత అరవింద్ kejriwal నిర్ణయించుకున్నాడు, మోదీ ఎట్లయితే ఒక దేశమంతా ఒక లీడర్గా ఎదిగాడు తను ఎదగాలని. అప్పుడు మళ్ళీ ఒక అబద్ధాన్ని చెప్పాడు, నేను ఇక్కడ నాకు ముఖ్యమంత్రిగా పరిపాలించే హక్కు లేదు, జస్ట్ నేను ఒక నామినల్ పోస్ట్లో ఉన్నట్టే, నిజంగా పంజాబ్లో కనుక ఆమ్ ఆద్మీ పార్టీ వస్తే నేను అసలు ముఖ్యమంత్రి అంటే ఏంటో చూపిస్తా, అవినీతి లేని ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిస్తా అని అక్కడ రెండు సార్లు ప్రయత్నం చేసిన తర్వాత వచ్చింది. అప్పుడు ఒక నిర్ణయం వచ్చింది, ఏమిటి, ఇలా దేశమంతా ప్రచారం చేస్తే అధికారంలోకి రావచ్చు అని. కానీ అంతలోనే పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం అంత బాగా పనిచేయడం లేదు, అన్ని ప్రభుత్వాల్లాగే అక్కడ స్కాములు ఉన్నాయి, అక్కడ నాన్సెన్స్ ఉంది, అక్కడ పాలసీ మిస్టేక్స్ ఉన్నాయి, అవన్నీ తెలిసాయి. అయితే పొలిటికల్ పార్టీని నడపాలంటే చాలా డబ్బు కావాలి. అరవింద్ kejriwal ఢిల్లీలో ఏ పని చేయని కారణంగా అతనికి డబ్బు రావడం లేదు, స్కామ్ చేసే అవకాశం లేదు. అందుకని లోపాయకారిగా రకరకాలుగా డబ్బు తీసుకోవడం మొదలుపెట్టి అది పొలిటికల్ పార్టీ కోసం, దాన్ని డెవలప్ చేయడం కోసం వాడాడు.
ఇది జరిగింది. సో లిక్కర్ స్కామ్ దాంట్లో పాలసీలో మార్పులు చేయడం వల్ల డబ్బు దండుకోవచ్చు అన్నది ఒక కాంటెక్స్ట్ తెలిసి లీగల్గా వైట్ కలర్ స్కామ్ చేయడానికి ట్రై చేశారు. బట్ ఇప్పుడున్న సమాజంలో వీళ్ళు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే కెమెరాలు ఉన్నాయి, ప్రతిదీ రికార్డ్ అవుతుంది, డాక్యుమెంట్ అవుతుంది. It is not that easy to escape. కానీ ఏం చేస్తాం? సో కాలమే నిర్ణయిస్తుంది. ఏ పొలిటీషియన్, ఎంతమంది పొలిటీషియన్స్ ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు కరప్షన్లో ఇరుక్కున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అసలు వీళ్ళు ఏం ఆలోచిస్తారు? కామన్ మ్యాన్తో టచ్ కోల్పోయారు. ఎప్పుడు కోటీశ్వరులను కలుస్తారు, ఆ భూములు తీసుకుందాం, ఈ భూములు తీసుకుందాం, ఇంకా డబ్బు, ఇంకా డబ్బు, ఇంకా డబ్బు, డబ్బు బాగా ఉంటే నెక్స్ట్ ఎన్నికల్లో గెలవచ్చు అన్న థాట్ వచ్చేస్తుంది. ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళ పిల్లలు కావచ్చు, లేకపోతే ములాయం సింగ్ పిల్లలు కావచ్చు, ఎవరెవరో జగన్ కావచ్చు, లేకపోతే చంద్రబాబు కావచ్చు, వీళ్ళందరూ అసలు వాళ్ళ మీద మచ్చ ఎట్లా పడుతుంది? I never understood this. నేను మళ్ళీ ఫైనల్గా చెప్తున్నా, నాకు పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ లేదు. మనిషిని చూస్తున్నా, మనిషి మైండ్ని చూస్తున్నా అంతవరకు. రీసా రసో వైసహ, be honest with yourself. సాదాసీదాగా బతకడం చాలా గొప్ప వరం. డబ్బుంటేనే గౌరవం ఉంటుందని కాదు, నిన్ను చూస్తే గౌరవం కలగాలి. రీసా రసో వైస.